గత 10 రోజులుగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకొని పాడి పశువుల యజమానులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ వైవి రమణ సూచించారు. విజయనగరంలోని తన కార్యాలయంలోని ఆయన మీడియాతో మాట్లాడారు. పెరుగుతున్న ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకొని రైతులు తమ పశువుల శాలలు, షెడ్లు వద్ద తడిపిన పరదాలను ఏర్పాటు చేసి చల్లగా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా వాటికి తరచుగా చల్లని నీటిని అందుబాటులో ఉంచాలని చెప్పారు. అదేవిధంగా పెంపుడు కుక్కలు యజమానులు కూడా ప్రస్తుతం ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో వాటిని ఎండలో తిప్పకుండా చల్లని ప్రదేశంలో ఉంచాలని అన్నారు. ఏదైనా అత్యవసరమైతే దగ్గరలో ఉన్న పశు వైద్యశాలను సంప్రదించాలని సూచించారు.
గత 10 రోజులుగా మనం చూసినట్లయితే వాతావరణ పరిస్థితులు బాగా మార్పు కనిపిస్తుంది. అంటే ఎండలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ పాడి పశువుల రైతులకి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, పశువులను ఉదయం వేళ వాటిని బయటికి తీసుకెళ్ళి వెంటనే ఎండ ఎక్కువగా వస్తున్న 10 గంటల నుంచి వాటిని నీడనే ఉంచడం, పశువుల పాకల్లో కూడా మనం చల్లటి పరదాలు అవి కట్టి వాటికి చల్లటి నీళ్లు అందుబాటులో ఉంచడం, వేడి తగ్గించే ప్రక్రియను చేయడం, దానాను కూడా తడిపి పెట్టడం, ఈ వేడి నుంచి సంరక్షించుకోవాల్సిన బాధ్యత పాడి రైతులందరి మీద ఉన్నది. ఈ వేసవిలో కుక్కలకు కూడా వాటికి చర్మం మీద శ్వేత గ్రంథులు ఉండవు కాబట్టి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మీరు ఎప్పుడైనా పెంపుడు కుక్కలను బయటికి తీసుకెళ్ళినప్పుడు అది కూడా వేడి ఎక్కువగా ఉన్న సమయంలో వాటిని బయట తిప్పకూడదు. అలాగే ఏదైనా జబ్బు లక్షణాలు కనిపించినట్లయితే దగ్గరలో ఉన్న పశు వైద్యశాలలో డాక్టర్ సలహా మీద వైద్యం చేయించుకోవాల్సింది కూడా కోరుతున్నాము. అవసరమైనంత వాటరు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండేలాగా చూడడం, జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ వేసవిలో పాడి పశువుల రైతులు అలాగే పెంపుడు కుక్కల యజమానులు వారి సంపదను సంరక్షించుకోవడానికి అవకాశం ఉంటుందని, ఏదైనా అవసరమైనచో ఈ పశుసంవర్ధక శాఖ సిబ్బందిని సంప్రదించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ కోరుచున్నాను.